Telugu సినీ పరిశ్రమలో డబ్బింగ్ సినిమాల హవా అనేది ఎప్పటి నుంచో ఉంది. వేరే భాషలో హిట్ అయిన చిత్రాలు తెలుగు సినిమాలకు మించి వసూళ్లను సాధించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ ఏడాది తెలుగులో డబ్ అయిన తమిళ డబ్బింగ్ మూవీ Amaran కూడా ఇక్కడ భారీ వసూళ్లను సాధించింది. కథ బాగుంటే తెలుగు సహా ఇతర భాషా ప్రేక్షకులు ఆయా చిత్రాలను హిట్ చేసిన సందర్భాలు కోకొల్లలు. ఈ ఏడాది Amaran మూవీ తెలుగులో అత్యధిక లాభాలను తీసుకొచ్చిన చిత్రంగా నిలిచింది. జైలర్ సూపర్ స్టార్ రజనీకాంత్ కథానాయకుడిగా నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన మూవీ జైలర్. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో పన్నెండు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. తెలుగు స్టేట్స్ లో తెలుగులో దాదాపు యాభై ఆరు కోట్ల షేర్, దాదాపు వంద కోట్ల గ్రాస్ వసూళ్లను రాబట్టింది. అంతేకాదు, ఓవరాల్ బిజినెస్ పై ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల లాభాలను తీసుకొచ్చి టాప్లో కొనసాగుతోంది. కాంతారా రిషబ్ శెట్టి కథానాయకుడిగా యాక్ట్ చేస్తూ డైరెక్షన్ చేసిన చిత్రం కాంతారా. తెలుగు స్టేట్లో ఈ సినిమా రెండు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. అంతేకాదు, ఇక్కడ ఇరవై ఏడు పాయింట్ ఆరు ఐదు కోట్ల లాభాలను తీసుకొచ్చింది. మొత్తంగా తెలుగులో ముప్పై కోట్ల షేర్ అంటే అరవై కోట్ల గ్రాస్ వసూళ్లతో దుమ్ము దులిపింది. Amaran శివ కార్తికేయన్ హీరోగా, సాయి పల్లవి కథానాయికగా యాక్ట్ చేసిన చిత్రం Amaran. ఈ చిత్రం తెలుగులో ఐదు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. ఓవరాల్ గా ఈ సినిమా మొత్తం బిజినెస్ పై తెలుగులో టోటల్ రన్లో ఇరవై ఎనిమిది కోట్ల షేర్ సాధించింది. మొత్తంగా ఇరవై మూడు కోట్ల లాభాలను తీసుకొచ్చింది. టాప్ త్రీలో నిలిచింది. బిచ్చగాడు విజయ్ ఆంటోనీ హీరోగా యాక్ట్ చేసిన మూవీ బిచ్చగాడు. కేవలం ఈ చిత్రం తెలుగు రాష్ట్రాల్లో అతి తక్కువగా యాభై లక్షల బిజినెస్ చేసింది. ఓవరాల్ గా ఈ సినిమా పదిహేడు పాయింట్ మూడు సున్నా కోట్ల షేర్ అంటే ముప్పై మూడు కోట్ల గ్రాస్ వసూళ్లతో కొన్ని బయర్స్ ను కోటీశ్వర్లను చేసింది. ఓవరాల్ గా ఈ సినిమా తెలుగులో పదహారు పాయింట్ మూడు సున్నా కోట్లకు పైగా లాభాలను తీసుకొచ్చింది. మొత్తంగా తెలుగులో విడుదలైన ఇతర భాషకు సంబంధించిన డబ్బింగ్ చిత్రాల్లో కంటెంట్ బావుంటే దాన్ని ఆదరిస్తారనటానికి ఈ సినిమాలకు వచ్చిన వసూళ్లే ప్రామాణికమని చెప్పాలి.